ప్రతాప వెంకట సుబ్బారాయుడు గారు అందించిన ఇవి తెలుసా? మానసికంగా, భౌతికంగా సుఖంగా, ఆనందంగా జీవనం సాగాలని ఆశిస్తాడు మనిషి. కష్టాలు, బాధలను భరించడం మాట అటుంచి సమస్యల్ని ఊహించడానికి కూడా జంకుతాడు. అందుకే పనులన్నింటికీ మంచి ముహూర్తాలు పెట్టుకుంటూ నిరంతర దైవారాధనలు, వ్రతాలు, పూజలు చేయిస్తూ ప్రవచనాలు, సుభాషితాలు వింటూ ఆ ప్రకారం నడుచుకోవడానికి ఇష్టపడతాడు. మనిషి సుఖంగా ఉండటానికి ఏం చేయాలో మహాభారతంలో విదురుడు ధృతరాష్ట్రుడికి చక్కగా వివరించాడు. ఒకదానితో రెండింటిని నిర్ణయించుకొని, మూడింటిని నాలుగింటితో అదుపులోకి తెచ్చుకొని, ఐదింటిని జయించి, ఆరింటిని తెలుసుకొని, ఏడింటిని విడిచి సుఖాన్ని పొందమని చెబుతాడు. ఒకదానితో రెండింటిని నిర్ణయించుకోవడం అంటే మన బుద్ధితో ఏది మంచో ఏది చెడో తెలుసుకోవడం. మూడింటిని నాలుగింటితో అదుపులోకి తెచ్చుకోవడం అంటే మిత్రుణ్ణి, శత్రువును, తటస్థుణ్ణి సామ, భేద, దాన, దండోపాయాలనే నాలుగు ఉపాయాలతో వశపరుచుకోవాలని అర్థం. ఐదింటిని జయించడం అంటే చెవి, చర్మం, కన్ను, నాలుక, ముక్కు అనే జ్ఞానేంద్రియాలను అదుపులో ఉంచుకోవడం. ఇవి మనసును నిలకడగా ఉండనీయకుండా విషయాసక్తులతో ప్రేరేపిస్తుంటాయి. అందుకని వీటి విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ఇక ఆరింటిని తెలుసుకోవడం అంటే సంధి, విగ్రహం, యాన, ఆసన, ద్వైదీభావ, సమాశ్రం అనే గుణాలను తెలుసుకోవడం. సంధి అంటే శత్రువును మిత్రుడిగా చేసుకోవడం. విగ్రహం అంటే విజయానికి అనుకూలమైన సమయంలో యుద్ధం చేయడం. యాన అనగా శత్రువు బలహీన స్థితిని కనిపెట్టి యుద్ధానికి సన్నద్ధమవడం. ఆసనమంటే ఆయా పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకోవడం. ద్వైదీభావం అంటే రెండు విధాలు, బలవంతులతో సంధి చేసుకోవడం, బలహీనులతో యుద్ధం చేయడం. సమాశ్రయానికి అర్థం ఆయా విషయాల్లో సమర్థులైన వాళ్లను ఆశ్రయించడం. ఈ ఆరింటిని పరిపూర్ణంగా తెలుసుకొని ఆయా సమయాలకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకోవడం సుఖపడాలనుకునే వారికి ఉండాల్సిన ముఖ్య లక్షణం. ఇక విడిచిపెట్టాల్సిన ఏడు అంటే పరస్త్రీ వ్యామోహం, జూదం, వేట, మద్యపానం, పరుష సంభాషణ, హింసకు పాల్పడటం, ధనాన్ని దుర్వినియోగపరచడం. ఈ సప్త వ్యసనాలకు దూరంగా ఉండటం సుఖమయ జీవనానికి అవసరం. ఇవన్నీ ఎప్పటికీ ఆచరించదగిన గొప్ప విషయాలే.
పురాణ వాగ్మయం కేవలం ఆధ్యాత్మిక చింతనా పరులకే కాదు, ప్రతి వ్యక్తికి అదో జీవన వికాస మార్గం. మనిషి నడవడిక అతన్ని లోకానికి పరిచయం చేస్తుంది, నలుగురిని అతడికి దగ్గర చేస్తుంది. మనిషి కోరుకునే సుఖం అతన్ని అధోగతి పట్టించకూడదు. మనిషిగా పుట్టడం కాదు, ఈ ప్రపంచంలో మనిషిలా మనగలగడం గొప్ప అంటుంది మన పురాణ సాంప్రదాయం.